నమస్తే, నేను కవిత. Welcome to iDream. నరాలు తెగే ఉత్కంఠ, అంతకు మించినటువంటి ప్రెషర్, హై ఇంటెన్సిటీ ఇవన్నీ కనిపిస్తాయి India versus Pakistan క్రికెట్ మ్యాచ్లో. అయితే T20 match యుఎస్లో జరిగినటువంటి ఈ మ్యాచ్లో ఎందుకని అంత lowest ever score versus India and Pakistan మధ్య స్కోర్ అయింది? దీంతో పాటుగా అసలు లోపం అనేది ఎక్కడ జరిగింది? అక్కడ బ్యాటింగ్ లోపం కనిపించిందా, లేకుంటే స్టేడియంలో పిచ్ లోపం అనేది కనిపించిందా? మనతో పాటుగా ఉన్నారు sports analyst, cricket commentator Venkatesh గారు. వెంకటేష్ గారు, నమస్కారం అండి.
నమస్తే గారు.
సో లోయెస్ట్ ఎవర్ స్కోర్ అనేది పాకిస్తాన్ మీద జరగడం, ఇండియా చేయడం అనేది ఎందుకంత అంత తక్కువ గెలిచింది? గెలిచిన దానికంటే కూడా మనం చూసుకుంటే అరే ఇంత తక్కువ స్కోర్ మీద కొట్టారా మన వాళ్ళు అనేది ఎందుకలా?
ఇప్పుడు కర్ణుడి చావుకి అనేక కారణాలు ఉన్నట్టు దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి.
ఉమ్,
నిజమే, లోయెస్ట్ ఎవర్ పాకిస్తాన్తో మనం ఎన్నో బ్యాటిల్స్ చూసాం, మనదే పై చేయిగా ఉంటూ వచ్చింది. Lowest ever score and Pakistan మన టీంని ఆల్అవుట్ చేయడం, వైట్ బాల్ క్రికెట్లో ఆల్అవుట్ చేయడం కూడా వరల్డ్ కప్స్లో ఇది మొదటిసారి.
ఉమ్,
సో అలాంటి చాలా కొంచెం ఇబ్బందిగా 119 మాత్రమే చేశారు మన వాళ్ళు. 119 అంటే చాలా చిన్న స్కోర్.
ఉమ్,
కానీ గొప్ప విషయం ఏంటంటే దాన్ని డిఫెండ్ చేసుకోగలిగారు. అంత చిన్న స్కోర్ చేసి 6 రన్స్ తేడాతో ఒక టైట్ మ్యాచ్, ఒక థ్రిల్లర్ మ్యాచ్ గెలవడం అంటే that was really wonderful. So ఇలా ఎప్పుడు జరగలేదు ఇంత మంచి చేజ్.
ఉమ్,
అంటే ఇంత చిన్న స్కోర్ని మనం ఎప్పుడు టీ20లో ఎప్పుడు డిఫెండ్ చేసుకోలేదు. టీ20 ఇంటర్నేషనల్లో డిఫెండ్ చేసుకోవడం కాబట్టి పాకిస్తాన్తో హై ప్రెషర్ మ్యాచ్లో అలా ఆడడం. సో మన వాళ్ళు బ్యాటింగ్ ఫెయిల్ అయినప్పటికీ bowlers have come to the party.
ఉమ్.
Bowlers బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు. మనకి ఒక అన్ఎక్స్పెక్టెడ్ అండ్ ఇంప్రాబబుల్ విక్టరీ, ఎవరు అనుకోలేదు. మ్యాచ్ చూస్తున్న వాళ్ళు డైహార్డ్ ఇండియన్ ఫ్యాన్స్ కూడా ఎప్పుడు అనుకోలేదు. ఒకనొక స్టేజ్లో ఆ విన్ ప్రెడిక్టర్ అని చూపిస్తారు మీకు broadcaster.
అవును కదా!
He was showing 92% for Pakistan, 8% for India.
Um,
So ఆ స్టేజ్ నుంచి మనం 92% అంటే అసలు ఆల్మోస్ట్ ఆశలు వదులుకోవడమే.
అవును.
అలాంటి అది ఏఐ బేస్డ్, సో అది ఎంతవరకు యాక్యురేట్ అనేది తర్వాత సంగతి. But still 92% win percentage నుంచి, ప్రెడిక్టర్ నుంచి మనం మ్యాచ్ని అట్లా టర్న్ చేయడం అనేది wonderful. And it all belongs to Bumrah.
Um,
Jasprit Bumrah ఒక అద్భుతమైన బౌలర్. ఎందుకంటే మామూలుగా ఇండియా పాకిస్తాన్ క్లాష్ అనగానే హీరో ఎవరంటే Virat Kohli. Virat Kohli has been doing well in all India Pakistan clashes.
అవును.
అది వన్ డేస్ కావచ్చు, టీ20s కావచ్చు. కానీ ఇక్కడ ఈ వరల్డ్ కప్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఫెయిల్ అయ్యాడు ఫర్ చేంజ్.
ఉమ్,
బట్ బుమ్రా మనకి ఆ అద్భుతమైన విజయాన్ని అందించాడు. Wonderful bowling performance.
ఉమ్.